ఎలాంటి లక్షణాలు గల స్త్రీ తనకు తాను సుఖపడుతుంది? ప్రకృతి వంటి అందమైన స్త్రీ నెలలో ఆ రోజుల్లో ఎంత వ్యధ చెందుతుంది? ఎలాంటి లక్షణాలు గల స్త్రీ తనకు తాను సుఖపడుతుంది అంటే, పొడవుగా ఉన్న క్రింద పెదవి స్త్రీలకి భోగానిస్తుంది. పై పెదవి తీక్షణముగానున్న కోపిష్టి స్త్రీ అవుతుంది. శంఖము వలె, మల్లెపువ్వు వలె చంద్రుని వంటి తెల్లని పళ్లవరుసతో నునుపుగా, పొడవుగా, సందులు లేకుండా ఎత్తుగా ఉన్న దంతములు గల స్త్రీ మృష్టాన్న పానములు అధికంగా పొందుతుంది. మిక్కిలి పొడవు, మిక్కిలి ఎత్తుగా కాక సమముగా ఉన్న ముక్కు గల స్త్రీ ధన్యురాలు. భర్త ద్వారా శారీరక సుఖాన్ని అధికంగా పొందుతుంది. ఒక దానితో నొకటి కలయిక ముఖములో కూర్చుండబెట్టినట్టున్న సూక్ష్మమైన కనుబొమ్మల గల స్త్రీ సుఖవంతురాలవుతుంది. కాటుక పిట్ట, లేడి, వరాహము వంటి కనులున్న స్త్రీ ఎంత లేని ఇంట పుట్టినా మహావైభోగాలను అందుకుంటుంది. భర్త అరచేతిలో పెట్టుకుని తనను చూసుకుంటాడు. ప్రకృతి వంటి అందమైన స్త్రీ నెలలో ఆ రోజుల్లో ఎంత వ్యధ చెందుతుంది అంటే, ఆ సమయంలో స్త్రీ మనసు మరింత సున్నితంగా తయారవుతుంది. కొంతమందికి అకారణంగా విపరీతమైన దుఃఖము కలుగుతుంది. మరి కొంతమందికి భరించలేని కడుపునొప్పి వస్తుంది. ఇంకొందరికి చల్లని నీళ్లు తగిలితే రక్తస్రావం ఎక్కువవుతుంది. కొంతమందికి వేడి నీళ్లు తగిలిన రక్తస్రావం ఎక్కువై నీరసం వస్తుంది. కొందరికి గ్రంథులు నొప్పి చేస్తాయి. ఒళ్లంతా పచ్చి పుండులా ఉంటుంది. ఆ సమయాల్లో శ్రమపడకూడదు, బరువులు ఎత్తకూడదు, విశ్రాంతి అవసరం. లేదంటే దాని పర్యవసానంగా ముందు ముందు అనేక గర్భ, శరీర వ్యాధులు వస్తాయి. అన్ని బాధలను ఓర్చుకుంటుందనేమో స్త్రీకి భూదేవికున్నంత సహనం ఉందని అంటారు.